మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీదకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. మరి ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం అంతా మిమ్మల్ని, మీ పిల్లలని, కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యం, మంచి నిద్రిచ్చి ఏకోనే లెగిసి మళ్ళీ ప్రభు మాటలు ధ్యానం చేసుకునే భాగ్యం మనందరికీ ఇచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు చెల్లించుకుంటూ మనందరి నిమిత్తం దేవుని పిల్లారా మరి ఒక పాట ద్వారా దేవుని మనం మహిమపరిచి ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకుందాం. వచ్చిన చరణం పాడుకుందాం దేవుని పిల్లారా. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని ముద్దాడును, సంక పెట్టుకొని కాపాడును యేసయ్యా. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. జీవము కలిగిన దేవుని పిల్లారా, నిజంగా దేవుడు మనల్ని ఒక తల్లిగా ఒక తండ్రిగా ప్రేమించకపోతే మనం భూమి మీద ఏమైపోయేవాళ్ళమో దేవుని పిల్లలు. నిజంగా ఒక్కొక్కసారి ఆలోచిస్తే ఎంత ప్రేమ అనేది దేవుడు తల్లిదండ్రులకి పిల్లల మీద, పిల్లల పిల్లలకి తల్లిదండ్రుల మీద ఎంత బాధ్యత పెట్టున్నాడో ఒక్కసారి ఆలోచిస్తే ఎంత భయం వేస్తుంటుందో దేవుని పిల్లరా. నిజంగా యేసుక్రీస్తు వారి కలువరి శిలువలో కూడా దేవుని పిల్లరా మరి ఒక బాధ్యత తీసుకొని తన తల్లిని గురించి మాట్లాడుతున్నప్పుడు నిజంగా యేసుక్రీస్తు ఒక విలువ తల మొదలుకొని అరికాలు వరకు చూసినప్పుడు కూడా మనం కన్నీరు విడిచిపెట్టకుండా ఉండలేము, వదలకుండా ఉండలేము ఆయన ప్రేమను చూసినప్పుడు. మరియమ్మ గారికి మళ్ళీ పిల్లలున్నారు, ఉన్నప్పటికీ ఒక కుమారుడుగా ఎంత బాధ్యత తీసుకున్నాడో మనం చూడగలిగితే దేవుని పిల్లలు ఒకసారి యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో మూడో మాటగా యేసుక్రీస్తు వారు ఒక మాట మాట్లాడుతున్నాడు. యేసు తన తల్లిని ఏమంటే యేసు తన తల్లిని తాను ప్రేమించిన శిష్యుడు దగ్గర నిలిచి ఉండటం చూసి, అంటే యేసుక్రీస్తు వారిని సిలువేయబోయే ముందుగా దేవుని పిల్లరా సిలువ మీద ఉన్నప్పుడు తన తల్లి తన దగ్గర నిలబడటం చూశాడు. తాను ప్రేమించిన శిష్యుడు కూడా తన దగ్గర నిలబడటం చూశాడు. చూసి అప్పుడు శిష్యుడిని పిలుస్తున్నాడు, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పి తర్వాత శిష్యుడితో ఇదిగో నీ తల్లి అని చెప్పెను అన్నాడు. అంటే ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొని చక్కగా తన తల్లిలాగా అతను ఆమెను ప్రేమించినట్టుగా మనం చూడగలుగుతున్నాం. అంటే యేసుక్రీస్తు వారు కలువరి శిలువలో మరి ప్రాణం పెడుతున్న సమయంలో కూడా ఆయనకు ఒక బాధ్యత గుర్తు వచ్చింది. నా తల్లి ఇంత భయంకరమైన పరిస్థితులను దాటుకొని కూడా నా మరణం దగ్గరకు వచ్చి ఏడుస్తుంది ఏమని చూసినప్పుడు యేసుక్రీస్తు వారు హృదయం నిజంగా కదిలింపబడింది. నాయన కదిలింపబడిన తర్వాత పక్కనే నిలబడ్డ ఒక శిష్యుని కూడా చూశాడు. అంటే యేసు రొమ్మున ఆనుకొని ఉండే శిష్యుడు అనమాట. అంటే అంతగా ప్రేమించే శిష్యుడు ఉన్నాడంట. అంటే నన్నే ఇంతగా ప్రేమించాడంటే నా తల్లిని ఇంకెంత ప్రేమిస్తాడని ఆలోచించి అప్పుడు అమ్మను పిలిచాడు. అమ్మ ఇదిగో నీ కుమారుడని తన రొమ్మున ఆనుకొనున్న శిష్యుని చూసి ఇదిగో నీ కుమారుడు అన్నాడు. తన శిష్యుని చూసి ఇదిగో నీ తల్లి అన్నాడు. ఆ నిమిషమే ఆమెను తీసుకొని తన ఇంట చేర్చుకున్నట్టుగా మనం చూడగలుగుతున్నాం. దేవుని పిల్లారా, మన జీవితాలు అందుకని తల్లిదండ్రులను ఘనపరుచు కుమారుడు దీర్ఘాయుష్మంతుడగుతాడు, వాని దీపము కారు చీకటిలో ఆరిపోదు అని చెప్తున్నాడు. తల్లిదండ్రులను గౌరవించడం అనేది చాలా ప్రాముఖ్యమైనది దేవుని పిల్లలు. అందుకనే యేసుక్రీస్తు వారు కూడా తన తల్లి మీద కలిగి ఉన్న ఆ ప్రేమ భూమి మీద మనం కూడా మన తల్లిదండ్రుల ఎడల కలిగి ఉండాలనేది దేవుడు ఈ మూడో మాట ద్వారా మనకి తెలియచేస్తున్నాడు. కనుక మన తల్లిదండ్రులు మన అత్తమామల మీద కూడా మనం అలాంటి ప్రేమ కలిగి భూమి మీద వారిని జాగ్రత్తగా చూసుకోవాలని ఈ మాట ద్వారా మనం తెలుసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. ఎంతమంది అయితే నా తండ్రి తల్లిదండ్రుల్ని సరిగ్గా చూడక బాధ పెడతా నా తండ్రి వాళ్ళని దూరంగా ఉంచుతున్నారు, అట్టి బిడ్డలందరూ ఈ దినం ఈ మాటలు విననైనా తన తల్లిదండ్రులని యేసుక్రీస్తు వారు ఎంతగా తన తల్లిని ప్రేమించి తాను రొమ్మునానుకున్న శిష్యుడికి అప్పజెప్పి వెళ్ళిపోయాడు. అలాగనే తన తల్లిదండ్రులను ఇంట చేర్చుకొని చక్కగా చూసుకునే విధంగా కూడా ఈ మాటలైన మరుక్షణం నీ బిడ్డలకి అలాంటి మనసు ఏమని అడుగుతూ తండ్రి, ఎంతమంది అయితే తన తల్లిదండ్రులను అసహించుకుంటూ సరిగ్గా చూడకుండా బాధ పెడుతున్నారు తండ్రి, ఆ బిడ్డలతో మీరు మాట్లాడి మాటల ద్వారానైనా వాళ్ళ తల్లిదండ్రులు ప్రేమించి వారి మీద భూమి మీద దీర్ఘాయుష్మంతులో ఉన్నట్లు సహాయం చేయమని అడుగుతూ తండ్రి, ప్రతి కుటుంబంలో కూడా నీ వాక్యం కలిగిన వారే నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ తండ్రి, మంచి ఆరోగ్యముతోను తండ్రి సంతోషముతోను తండ్రి బిడ్డల కుటుంబాల్లో గడుపునట్లు సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.